Hi viewers, welcome to Swathi creations. Friends, కొన్ని బ్రైడల్ బ్లౌజెస్ అనేది రెండు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే బాగా వెడ్డింగ్ సీజన్ కదా ఇప్పుడు, చాలా అంటే చాలా బిజీగా ఉన్నామండి. అసలు వీడియోస్ తీద్దాము అన్న టైమింగ్ కూడా లేదు, అంత బిజీగా ఉంది. కాకపోతే ఈ వీడియో, ఈ డిజైన్ అనేది ఏంటంటే షేర్ చేస్తే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం సీజన్ కాబట్టి షేర్ చేస్తున్నాను. ఈ శారీ వర్త్ వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ అండి. ట్వంటీ థౌజండ్ వర్త్ శారీ కూడా మన మీద ఆ నమ్మకంతో వేయండి, మంచిగా ఎంబ్రాయిడరీ డిజైన్ సెట్ చేసి వేయండి, కొంచెం క్రియేట్ చేసి ఏదన్నా మీ స్టైల్లో అని చెప్పని ఇచ్చేవారు కస్టమర్స్. సో దాన్ని నేను ఎక్కడా కూడా నేను ఇచ్చేయకుండా నేను దాన్ని చాలా బాగా నీట్గా ఇచ్చేసాను. నేను ఇంకా కంప్లీట్ చేయాలి, మోనాలిసా బీడ్స్ అవన్నీ కూడా స్టిచ్ చేయాలి. టైమింగ్ అయితే లేదు, బ్లౌజెస్ ఇచ్చేసేయాలి, అందుకని నేను ఫాస్ట్గా వీడియో చేస్తున్నాను. ఈ కట్ వర్క్ అనేది చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే రెగ్యులర్ డిజైన్ అయినప్పటికీ నేను కింద పైన కట్ వర్క్ అనేది కొంచెం చేంజ్ చేశాను. మనకి ఇలా ఓల్డ్ డిజైన్లు ఏంటంటే అంత ఎంబోజ్డ్గా అనిపించదు అనమాట. ఆ లీఫ్ కింద ఆ కట్ వర్క్ దగ్గర ఉన్న పెటల్స్ లాంటివి. సో అందుకని నేను ఇది మంచిగా ఉన్న ఒక ఒక డిజైన్లో నుంచి తీసుకున్నాను. అండ్ అట్లాగే నెక్ కూడా కట్ వర్క్ తీసేసి ఇది వేరే డిజైన్లో ఉన్న మగ్గము ఫినిషింగ్ అనమాట. అంటే నెక్కి అవుట్లైన్ అటు ఇటు పర్ఫెక్ట్ గొలుసు కుట్టులాగా ఉంటుందన్నమాట. మీకు వీడియోలో క్లియర్గా లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. ఆ స్టైల్లో ఉండే నెక్ తీసుకున్నాను నేను. తీసుకొని ఆ కట్ వర్క్ని తీసేసి ఈ నెక్ అనేది సెట్ చేశాను ఫ్రంట్ బ్యాక్కి. హ్యాండ్కి వచ్చేసరికి ఏంటంటే డిజైన్ కూడా నేను కెపాసిటీ పెంచానండి. దాని సైజు మరీ చిన్నగా అంటే ఏంటంటే డల్గా ఉంటుంది, అంటే పువ్వు కొంచెం చిన్నగా అనిపిస్తుంది. సో ఆ విధంగా చేంజ్ చేశాను. పిక్స్ యాడ్ చేశాను చూడండి లాస్ట్లో. ఇది వచ్చేసరికి బెనా తరంబ్రాల శారీ అనమాట. ఇది నార్మల్ శారీ అయినప్పటికీ దీన్ని గోల్డ్ అండ్ సిల్వర్తో పేర్ చేశానండి. ఎవరికైనా కస్టమర్కి ఇట్లా మీరు చెప్పండి, ఎందుకంటే ఆఫ్ వైట్ కన్నా కూడా సిల్వర్ గోల్డ్ యూస్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు అనమాట వేరే వాటికి కూడా. సో లైన్స్ అనేవి వేరే డిజైన్లో తీసి దీనికి పేర్ చేశాను. జస్ట్ ఐడియా షేర్ చేస్తానండి, ఎలా ఉందనేది చూడండి. కాస్ట్ వచ్చేసరికి నేను దీనికి టూ ఫైవ్ ఛార్జ్ చేశానండి. అంటే స్టోన్ వర్క్ కూడా ఇంకా కొంచెం మగ్గంలో ఉండే మెటీరియల్ వాడామన్నమాట స్టోన్స్లో కూడా. సో అందుకని దానికి ఆ కాస్ట్ పడింది. టైమింగ్ కూడా చాలా ఎక్కువ అండి. ఒక్కొక్క హ్యాండ్ వచ్చేసరికి త్రీ అవర్స్ అబోనే పట్టింది. ఓవరాల్గా వన్ అండ్ హాఫ్ డే అబోనే పట్టింది మాకైతే ఈ వర్క్. కొంచెం నాకు వర్క్ చేయడానికి కానివ్వండి ఎట్లన్నా. సో జస్ట్ ఐడియా షేర్ చేస్తానండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.